ఈరోజు నేను మీకు చెప్పబోయే విషయం మన డిఎన్ఏలో లిఖించబడిన ఒక చేదు నిజం. మానవ చరిత్రలో మనం ఎన్నో యుద్ధాల గురించి విన్నాం. మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం, మహాభారత యుద్ధం, ఇలా ఎన్నో. ఈ యుద్ధాల్లో లక్షల మంది, కోట్ల మంది చనిపోయారని మనకు తెలుసు. కానీ చరిత్ర పుస్తకాల్లో ఎక్కడా రాసిలేని ఒక భయంకరమైన యుద్ధం లేదా ఒక సంఘర్షణ వేల ఏళ్ల క్రితం జరిగింది. ఆ సంఘర్షణ ఎంత భయంకరంగా ఉండిందంటే దాని దెబ్బకి ఈ భూమి మీద ఉన్న మగవాళ్ళలో దాదాపు తొంభై ఐదు శాతం మంది మగవాళ్ళు తుడిచిపెట్టుకుపోయారు. అవును, మీరు విన్నది నిజమే. తొంభై ఐదు శాతం మంది మగవాళ్ళు అంతరించిపోయారు. కేవలం ఐదు శాతం మంది మాత్రమే మిగిలారు. అంటే ఆ టైంలో పరిస్థితి ఎలా ఉండేదంటే ప్రతి పదిహేడు మంది ఆడవాళ్లకు కేవలం ఒక్క మగవాడు మాత్రమే మిగిలి ఉన్నాడు. ఈరోజు మనం చూస్తున్న ఈ ప్రపంచం, ఈ జనాభా అంతా కూడా ఆనాడు బ్రతికి బట్టగట్టిన ఆ కొద్ది మంది మగవాళ్ళ వారసులే. అసలు అప్పట్లో ఏం జరిగింది? ఏ జబ్బొచ్చింది? లేక మనుషులే ఒకరినొకరు నరుక్కొని చంపుకున్నారా? ఈ ప్రశ్నలకు సమాధానం మన డిఎన్ఏలోనే దొరికింది. ఈరోజు మనం టైం మిషన్ ఎక్కి సుమారు ఏడు వేల సంవత్సరాల వెనక్కి వెళ్దాం. అసలు ఈ విషయం మనకి ఎలా తెలిసింది అనే దగ్గర నుండి మొదలు పెడదాం. సైన్స్ ఎంతగా డెవలప్ అయిందంటే మన శరీరం లోపల ఉన్న కణాల్లో డిఎన్ఏని తీసి మన పూర్వీకులు ఎవరు, వాళ్ళు ఎక్కడ పుట్టారు, ఎలా బ్రతికారు అనే విషయాల్ని పూసగుచ్చినట్టు చెప్పేస్తున్నారు సైంటిస్టులు. మనందరికీ తెలుసు మన శరీరంలో క్రోమోజోమ్స్ ఉంటాయని. ఇందులో ఆడవాళ్ళ నుండి ఆడవాళ్లకు మాత్రమే పాస్ అయ్యేది మైటోకాండ్రియల్ డిఎన్ఏ. అలాగే తండ్రి నుండి కొడుకుకి మాత్రమే వచ్చేది why chromosome. అంటే సింపుల్గా చెప్పాలి అంటే మీ నాన్నగారి why chromosome మీలో ఉంటుంది, మీ తాతగారిది మీ నాన్నగారిలో ఉంటుంది. అలా కొన్ని వేల తరాల వెనక్కి వెళ్తే మన ముత్తాతలు ఎవరు అనేది ఆ why chromosome చెప్తుంది. సరిగ్గా ఇక్కడే సైంటిస్టులకు ఒక షాకింగ్ విషయం అర్థమైంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వేల మంది మనుషుల డిఎన్ఏని అనలైజ్ చేసినప్పుడు ఆడవాళ్ళ పూర్వీకుల డిఎన్ఏ చాలా వెరైటీగా, చాలా హెల్తీగా కనిపించింది. అంటే ఆడవాళ్ళ జనాభా చరిత్రలో ఎప్పుడూ పెద్దగా తగ్గలేదు. కానీ మగవాళ్ళ వై క్రోమోజోమ్ని చెక్ చేసినప్పుడు మాత్రం సైంటిస్టుల ఫ్యూజులు ఎగిరిపోయాయి. సుమారు ఏడు వేల నుండి ఐదు వేల సంవత్సరాల క్రితం, అంటే neolithic కాలంలో సడన్ గా మగవాళ్ళ డిఎన్ఏ వెరైటీ పడిపోయింది. గ్రాఫ్ మొత్తం ఒక్కసారిగా కిందికి పడిపోయినట్టయింది. సైన్స్లో దీన్ని neolithic Y chromosome bottle neck అంటారు. అంటే బాటిల్ నెక్ ఎంత సన్నగా ఉంటుందో అంత తక్కువ మంది మగవాళ్ళు మాత్రమే ఆ టైంలో తమ వంశాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగారు అని అర్థం. మరి ఇంతమంది మగవాళ్ళు ఏమయ్యారు? ఏదైనా వైరస్ వచ్చిందా అని ఆలోచిస్తే ఒకవేళ వైరస్ వస్తే అది ఆడ మగ ఇద్దరిని చంపేయాలి కదా. కానీ ఇక్కడ టార్గెట్ అయ్యింది కేవలం మగవాళ్ళు మాత్రమే. పోనీ ఏదైనా ప్రకృతి విపత్తు వచ్చిందా అంటే అప్పుడు కూడా అందరూ చనిపోవాలి. మరి మగవాళ్ళు మాత్రమే ఎందుకు మాయమయ్యారు? దీనికి ఒకే ఒక్క సమాధానం, మనిషి. మనిషి చేసిన పనే ఇది.
దానికి కారణం అప్పుడప్పుడు మారుతున్న మనిషి జీవన శైలి. అసలు ఆ కాలంలో ఏం జరిగిందంటే, సుమారు పన్నెండు వేల సంవత్సరాల క్రితం వరకు మనుషులందరూ కూడా వేటగాళ్ళుగా ఉండేవారు. అంటే అడవిలో దొరికింది తినడం, జంతువులను వేటాడడం, ఒక చోట కాకుండా తిరుగుతూ ఉండడం. అప్పట్లో ఇది నాది, ఇది నీది అనే కాన్సెప్ట్ పెద్దగా ఉండేది కాదు. ఆహారం అందరూ పంచుకునేవారు, ఆస్తి గొడవలు లేవు. కాబట్టి పెద్దగా యుద్ధాలు కూడా జరిగేవి కాదు. కానీ ఎప్పుడైతే మనిషి వ్యవసాయం చేయడం నేర్చుకున్నాడో సీన్ మొత్తం మారిపోయింది. వ్యవసాయం ఎప్పుడైతే మొదలైందో మనిషి ఒకే చోట స్థిరపడాల్సి వచ్చింది. ఇల్లు కట్టుకున్నాడు, పొలాలు ఏర్పడ్డాయి, పశువులను పెంచడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే ఆస్తి అనేది వచ్చిందో అప్పుడే అధికారం అనే పిచ్చి కూడా మొదలైంది. ఇది నా భూమి, ఇది నా పశువులు, ఇది నా కుటుంబం అనే భావన బలపడింది. ఇక్కడే సమాజం రెండు రకాలుగా విడిపోయింది. అప్పటి వరకు చిన్న చిన్న గ్రూపులుగా ఉన్న మనుషులు ఒకే వంశానికి చెందిన వాళ్ళంతా కలిసి ఒక క్లాన్గా ఏర్పడ్డారు. క్లాన్ అంటే వంశం. దీన్నే ప్యాట్రిలీనియల్ క్లాన్స్ అంటారు. అంటే పితృస్వామ్య వంశం. అంటే తండ్రి, కొడుకు, మనవడు ఇలా మగవాళ్ళందరూ ఒక గ్రూప్గా ఉంటారు. వీళ్ళందరిది ఒకటే రక్తం, ఒకటే why chromosome. And ఇప్పుడే అసలు కథ మొదలవుతుంది. ఒక వంశానికి పక్కనున్న ఇంకొక వంశానికి గొడవలు మొదలయ్యాయి. ఆ గొడవలు ఆస్తుల కోసం కావచ్చు, ఆడవాళ్ల కోసం కావచ్చు, లేదా ఆధిపత్యం కోసం కావచ్చు. ఆ కాలంలో యుద్ధం అంటే ఇప్పుడు మన బోర్డర్లో జరిగే యుద్ధంలా రూల్స్ ప్రకారం జరిగేది కాదు. అది పూర్తి స్థాయి నిర్మూలన. ఒక గ్రూప్ వెళ్ళి ఇంకొక గ్రూప్ మీద దాడి చేస్తే వాళ్ళ టార్గెట్ కేవలం గెలవడం కాదు, అవతలి వంశాన్ని లేకుండా చేయడం. సైంటిస్టులు, ఆర్కియాలజిస్టులు యూరోప్లోని జర్మనీ, ఆస్ట్రియా ప్రాంతాల్లో తవ్వకాలు జరిపినప్పుడు కొన్ని భయంకరమైన సాక్ష్యాలు దొరికాయి. అందులో ఒకటి టాల్హిమ్ డెత్ పిట్. జర్మనీలో బయటపడిన ఈ గుంతలో సుమారు ముప్పై నాలుగు మంది అస్థిపంజరాలు దొరికాయి. అందులో సగం మంది పిల్లలు, మిగిలిన వాళ్ళలో మగవాళ్ళు, కొంతమంది ముసలి ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఎముకలను పరీక్షించినప్పుడు ఒళ్ళు గగురు పొడిచే నిజాలు తెలిసాయి. చాలా మంది తలల మీద బండరాలతో కొట్టిన గుర్తులు, వెనక నుంచి బాణాలతో కొట్టిన గుర్తులున్నాయి. అంటే వాళ్ళు పారిపోతుంటే వెనక నుంచి దాడి చేసి చంపేశారు. ఇక్కడ గమనించాల్సిన షాకింగ్ విషయం ఏంటంటే ఆ చనిపోయిన వాళ్ళలో అమ్మాయిలు అస్సలు లేరు. కేవలం మగవాళ్ళు, పిల్లలు, ముసలి వాళ్ళు మాత్రమే ఉన్నారు. దీన్ని బట్టి ఏం అర్థమవుతుంది? దాడి చేసిన వాళ్ళు మగవాళ్లను, చిన్న మగపిల్లలను అంటే భవిష్యత్తులో శత్రువులుగా మారతారని చంపేశారు. అలాగే ముసలి వాళ్ళను ఎందుకు పనికిరారని చంపేశారు. కానీ అమ్మాయిలను మాత్రం కిడ్నాప్ చేసి తమతో పాటు తీసుకెళ్లిపోయారు. ఇలా చేయడం వల్ల ఓడిపోయిన వంశం యొక్క why chromosome అక్కడితో అంతరించిపోయింది. గెలిచిన వంశం యొక్క డిఎన్ఏ స్ప్రెడ్ అయింది. ఇది ఒక్క టాలిహింలోనే జరగలేదు, యూరోప్ అంతటా ఇలాంటివి ఎన్నో జరిగాయి. ఇంకో చోట హెర్ఖీమ్ అనే ప్రాంతంలో దొరికిన సాక్ష్యాలైతే ఇంకా దారుణం. అక్కడ దాదాపు వెయ్యి మందిని చంపేశారు. కేవలం చంపడమే కాదు, చనిపోయిన వాళ్ళ ఎముకల మీద కత్తిగాట్లున్నాయి, కొన్ని ఎముకలు పగలగొట్టున్నాయి. దీన్ని బట్టి ఆర్కియాలజిస్టులు ఏం చెప్తున్నారంటే అక్కడ నరమాంస భక్షణ కూడా జరిగింది. అంటే శత్రువులను చంపి వాళ్ళ మాంసాన్ని తినడం అనేది ఒక ఆచారంగా లేదా భయపెట్టే చర్యగా చేసేవారు. ఊహించుకోండి, ఆ కాలంలో బ్రతకడం అంటే ప్రతిరోజు నరకమే. మీరు పొద్దున్న లేచి పొలం పనికి వెళ్తే సాయంత్రానికి ప్రాణాలతో తిరిగి వస్తారో లేదో తెలీదు. పక్క గ్రామం వాళ్ళు ఎప్పుడు దాడి చేస్తారో తెలీదు. అందుకే ఆ కాలంలో మనుషులు ఒక పెద్ద వంశంగా బలమైన గోడల మధ్య బ్రతకడం మొదలుపెట్టారు. చిన్న చిన్న వంశాలు తట్టుకోలేక అంతరించిపోయాయి. కేవలం బలమైన, క్రూరమైన, పెద్ద సైన్యం ఉన్న వంశాలు మాత్రమే మిగిలాయి. ఈ ప్రాసెస్ కొన్ని వందల ఏళ్లు కాదు, దాదాపు రెండు వేల సంవత్సరాల పాటు జరిగింది. ఈ రెండు వేల ఏళ్లలో ఒకదాని తర్వాత ఒకటి ఎన్నో వంశాలు, ఎన్నో why chromosomes భూమి మీద నుండి తుడిచిపెట్టుకుపోయాయి. ఒకానొక దశలో మగవాళ్ళ జనాభా ఎంత దారుణంగా పడిపోయిందంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు వన్ is to seventeen రేషియోకి వచ్చేసింది. అంటే ఆ మిగిలిన ఒక్క మగాడే ఆ పదిహేడు మంది ఆడవాళ్లతో పిల్లలను కనేవాడు. దీనివల్లే ఈరోజున్న కోట్లాది మంది మగవాళ్ళలో చాలా తక్కువ రకాల why chromosomes కనిపిస్తాయి. మనందరం ఆనాడు గెలిచిన ఆ కొద్ది మంది వార్లార్డ్స్ లేదా బలమైన నాయకుల వారసులమే. ఓడిపోయిన వాళ్ళ చరిత్ర, వాళ్ళ రక్తం ఆ మట్టిలోనే కలిసిపోయింది. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఈ యుద్ధాలు, ఈ నరమేధం ఎప్పుడు ఆగిపోయింది? మళ్ళీ మగవాళ్ళ జనాభా ఎలా పెరిగిందంటే దీనికి కారణం మనిషిలో వచ్చిన మరో మార్పు. ఎప్పుడైతే ఇలాంటి చిన్న చిన్న వంశాల మధ్య గొడవలు ఎక్కువైపోయాయో మనుషులు అర్థం చేసుకున్నారు, ఇలాగే కొట్టుకుంటూ పోతే చివరికి ఎవరూ మిగలరు అని. అప్పుడే చిన్న చిన్న క్లాన్స్ అంటే వంశాలన్నీ కలిసి పెద్ద పెద్ద ట్రైబ్స్గా, ఆ తర్వాత రాజ్యాలుగా ఏర్పడడం మొదలుపెట్టాయి. ఒక పెద్ద రాజు లేదా ఒక లీడర్ కింద అందరూ కలిసి పనిచేయడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే పెద్ద రాజ్యాలు ఏర్పడ్డాయో లోలోపల కొట్టుకోవడం తగ్గింది. చట్టాలు వచ్చాయి, రూల్స్ వచ్చాయి, ఒకరిని చంపితే శిక్ష పడుతుంది అనే భయం వచ్చింది. దాంతో మళ్ళీ మెల్లగా శాంతి నెలకొంది. మగవాళ్ళ జనాభా మళ్ళీ పెరగడం మొదలైంది. ఆ విధంగా సుమారు రెండు వేల ఏళ్ల రక్తపాతం తర్వాత మానవ సమాజం మళ్ళీ దారిలో పడింది. సో ఈ మొత్తం చరిత్రలో మనం నేర్చుకోవాల్సిన ఒక చేదు నిజం ఏంటంటే, ఈరోజు మనం చాలా గొప్పగా చెప్పుకుంటాం, మనం నాగరికులం, మనం చాలా డెవలప్ అయ్యామని. కానీ మన చరిత్ర పునాదులే రక్తం మీద కట్టబడ్డాయి. మనం ఇప్పుడు చూస్తున్న ఈ శాంతి వేల ఏళ్ల హింస తర్వాత వచ్చింది. మన డిఎన్ఏలో ఆ సర్వైవల్ ఇన్స్టింక్ట్ ఇంకా ఉంది. అందుకేనేమో ఇప్పటికీ మనుషులు ఆస్తుల కోసం, అధికారం కోసం అంతలా పాకులాడుతుంటారు. అలాగే ఈ స్టడీ ఇంకొక విషయాన్ని కూడా క్లియర్ చేసింది. ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరూ మనుషులే అయినా చరిత్రలో వాళ్ళు ఎదుర్కొన్న పరిస్థితులు వేరు. ఆడవాళ్ళు తమ వంశాన్ని నిలబెట్టడానికి వేరే రకమైన కష్టాలు పడితే, మగవాళ్ళు తమ ఉనికిని కాపాడుకోవడానికి చావుతో పోరాడాల్సి వచ్చింది. నైంటీ ఫైవ్ పర్సెంట్ మగవాళ్ళు చనిపోయినా ఆ మిగిలిన ఐదు పర్సెంట్ మంది మళ్ళీ ప్రపంచాన్ని నిలబెట్టారు. నిజంగా ఆలోచిస్తే మనం ఎంత లక్కీనో కదా. ఇప్పుడు మనం ఒక సేఫ్ వరల్డ్లో ఉన్నాం. పక్క ఊరి వాళ్ళు వచ్చి మనల్ని చంపేస్తారేమో అన్న భయం లేదు. కానీ మన పూర్వీకులు ఆ భయాన్ని ప్రతి క్షణం అనుభవించారు. వాళ్ళు ఆ రోజు పడిన కష్టమే ఈ రోజు మన ఉనికి. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీ లైఫ్లో చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు డిప్రెస్ అవ్వకండి. ఎందుకంటే మీరు ఆ రోజు నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది చనిపోయినా బ్రతికి నిలబడిన ఆ సర్వైవల్స్ వారసులు.
మీ రక్తంలోనే గెలుపొంది. సో ఇది చరిత్ర పుస్తకాల్లో దొరకని మట్టి పొరల్లో దొరికిన ఒక చేదు నిజం. ఈ టాపిక్ మీద మీరేమనుకుంటున్నారు? ఆ కాలంలో మనుషులు అంత క్రూరంగా ఎందుకు మారారని మీరు అనుకుంటున్నారు? కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని interesting mind blowing historical mysteries కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. And thanks for watching.